అట్లాంటి వాడు అసలు. అట్లాంటి అసలు అట్లాంటి వాడికి నేను నచ్చడం నా అదృష్టం ఉండే. అంటే ఆయన చెప్పే క్యారెక్టర్లన్నీ కూడా నేను సమాజంలో చూసేయి, నేను ఆకలింపు చేసుకున్నాయి, నాకు బాగా వాళ్ళతో ఎంతో ర్యాప్ అవుట్ ఉంది వాళ్ళతో.
అవును,
ఏంది అటువంటి మనుషులు ఉండారు. ఆయన చెప్పడంతో నేను చేయటంతో ఇది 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 ఇట్లా ఉండను. అసలు పుష్పాలు అయితే అది విచిత్రంగా ఉంటదండి. అబ్బా sukumar అనేవాడు నిజంగా అసలు నాయన అసలు మామూలుడు కాదండి ఆయన. అసలు అసలు తెల్లారు అసలు మీకు రంగస్థలం కంటే పుష్ప చెబుతుండే ఒక మూడు గంటలు తెల్లారుజాము మూడు గంటలైందండి.
అయ్యో ఎంత మాట.
పటాన్ చెరువు మామిడి తోట, మంచు పడుతుంది, వణికిపోతున్నారు ఎవరికళ్ళు తెలిసిన. నాకా కరోనా వచ్చింది, పాజిటివ్ వచ్చి అప్పటికే ఇదైనా వణికిపోతున్నా నేను. అసలు దాని పెద్ద కథ ఉందండి అసలు నా లైఫ్లో. పుష్ప గురించి ఒక ఒక చిన్న ఇది రాయించండి, చిన్న పుస్తకం రాసి తెచ్చుకోవచ్చు. ఏంది కుంపట్లు పెట్టారు ఎవరి కాళ్ళకి తెలిసిన. అర్జున్ గారికి ఒక కుంపటి, నాకు ఒక కుంపటి, నన్ను అయితే ఓ టెంట్లో కూర్చోబెట్టారు నన్ను.
అదే కరోనా వచ్చి తగ్గిందని
అప్పుడు టెంట్లో కూర్చోబెట్టి నన్ను అసలు నన్ను ఎంత కేరో తెలిసిన. నిజంగా మైత్రి వాళ్ళు ఏంది అంతే అసలు కూర్చోబెట్టి నన్ను చేసి ఆ షార్ట్ ఒకటి పడితే రెండు వందల మూడు వందల మంది పార్టీ సీను అందరు ఉండారు. ఈ సంకటి గింకటి కలుపుకుంటా ఓ పక్కన చికెను మటను ఇవన్నీ ఉండాలి. మూడు సల్లబడిపోయినాయి అవన్నీ చేసుకుంటా ఉంటా పక్కన అర్జును ఆ షార్ట్ అండి అంటే నేను తింటా రేయ్ రా అనే అట నువ్వు పోయి అడిగి పో, నువ్వు వెళ్ళి అడుగు ఆయన. అది లేదు అసలు. నేను చేస్తున్న తర్వాత ఇది కదా నాకు కావాల్సిందే, ఇది ఇది అట్ట వచ్చేసి అడిగినా నాయన ఇదే కరోనా ఏముంది కరోనా, నువ్వు అసలు బీపీలో ఉంది అసలు, నువ్వు అసలు మామూలుడువా, అంత ఇది వచ్చింది అనమాట ఆయనకి. అంటే ఆయన అనుకున్న క్యారెక్టర్కి నే ఏ అడుగు అన్నదానికి ఆయన ఇంప్రెస్ అయిపోయి మామూలుగా ఇంప్రెస్ అయిపోవాలి అసలు.
చిన్న బిట్టు.
ఆ ఫైనల్గా ఆయన అన్నాడు మాట నాతో, నేను ఏ సినిమా చేసి నువ్వు లేకుండా సినిమా చేయను అని అన్నాడు. అంతకంటే నాకేం కావాలి
ఇంకంతకన్నా ఏంటి అసలు, ఎక్కడ వేటపాలెం రోజులు గాలివడని పెంచుకున్న మనిషి sukumar లాంటి డైరెక్టర్ అవతల వెట్రిమారన్ను
పెట్టిన తర్వాత ఏమన్నా రెండు మూడు సినిమాలకు పిలిచాడు, అయినా కానీ ఇక్కడ ఖాళీ లేదు నాకు, ఏంది వెళ్ళలేకపోయా. నన్ను కూడా పోయి కలిసి ఆఖరికి మొన్న విడుదలకి కూడా పిలిచాడు.
విడుదల
విడుదలకి నాకేమన్నా డేట్లు లేవు, ఏమనుకుంటున్నాడు ఏమని పోయి ఇట్లా కుదరలేదు.
ఇక్కడ డేట్లు లేవు మీకు.
అమ్మ పర్లే అజయ్ ఓకే ఓకే నువ్వు నా పోషన్ నేను నన్ను ఇలా పోషన్ ఇరుకాను ఇంకా తెలుగులా పాపం అని చెప్పేసి అనేసి
అది పుష్పలో అల్లు అర్జున్ గారి కాంబినేషన్ అవన్నీ మీకు ఎట్లా అండి?
అబ్బా, నిజంగా నాకు ఆ రామ్ చరణ్ గారితో నాకు బాగా ఇది ఉంటది, నన్ను బాగా అర్థం చేసుకున్నాడు, బాగా ఇదిగా ఉంది అసలు.
ఏంటి అర్థం చేసుకున్నాండి మిమ్మల్ని రామ్
అంటే నటుడిగా బాగా నన్ను బాగా ఇది చేసేవాడు, రిసీవ్ చేసుకునేవాడు.
రిసీవ్ చేసుకున్నారు.
ఆ చదువు ఉండేది ఆయన దగ్గర. ఏంది వచ్చి నేను పలకపోయినా అంటే నమస్తే అని నేను వెళ్ళిపోతుంటాడు. అసలు చిట్టి బాబు గారిని చూస్తారు తప్పితే మెగాస్టార్ గారి దగ్గర అబ్బాయి లాగా చూడరు సెట్లో. అట్లా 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 మోల్డ్ అయిపోయాడు తెలిసిన.
తను అలా ఉండాడు.
సరే ఇక్కడ రాగానే ఈయన ఈయన పరిస్థితి ఏంటో మనకు తెలియదు, ఈయన ఎట్టుంటాడో తెలియదు, ఈయన సీరియస్సా లేకపోతే ఏందో తెలియదు. ఫస్ట్ రోజు జీపులో నేను పక్కన కూర్చున్నాను డ్రైవర్ సీట్లో, నేను అట్లా కూర్చొని ఉండ, లైటింగ్ చేస్తున్నారు. చేయనన్నారంట అన్నాను. అయ్యా అది అదే కొంచెం మీరు చేయకపోతే డిసప్పాయింట్ అయ్యామండి నేను అన్నాను. అది లేదయ్యా చేద్దాం అన్నా. సుక్కు నాకు ఖర్చు పెట్టేటప్పుడు కొండారెడ్డి మీరే, thanks అయ్యా అది కొంచెం చేస్తాను చేయండి బాబా అని. అక్కడి నుంచి నన్ను ఒకసారి అయితే చానాళ్ళ తర్వాత మంచి ఆర్టిస్ట్తో చేస్తున్నానని ఫీల్ వస్తుంది ఘోష్ అన్నాను. ఇట్లాంటి మాటలు ప్లస్ నేను లేని పరోక్షంలో ఓ ఫంక్షన్లో కానీ నేను లేకపోతే నా గురించి మాట్లాడడం ఆయన. నేను ఈ మధ్యకాలంలో మంచి ఆర్టిస్ట్ని చూస్తున్నాను, రానున్న కాలంలో పెద్ద ఆర్టిస్ట్ అవుతాడు ajay ghosh అని చెప్పడం, అవన్నీ బాగా దగ్గరగా ఇదైపోయాడు. నన్ను అయ్యా అని పిలుస్తుంటే ఎంత ఇదిగా ఉంటుందో నాకు, నా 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 ఇదే అది. నేను సార్ అది సార్ సార్ నేను అనలేను అయ్యా అని అయ్యా అని పిలుస్తాను, నాకు ఎంత ఇదిగా ఉంది తెలిసిన అయ్యా అని పిలుస్తుంటే నాకు నచ్చారండి అని అంటాం. అట్లా ఇవన్నీ ఒక ఎత్తు అయితే మొన్న ఒక అద్భుతమైన వ్యక్తి అండి నాకు. అంటే sukumar అనే వ్యక్తి నా జీవితంలో అతను గురువో దైవమో తెలియదండి. నా నా జీవితాన్ని శివుడు ఆ రూపంలో వచ్చాడని తెలియదు నాకు. నా జీవితాన్ని మార్చాడండి. ఇక నా అయిపోయాను, ఇక లేదు, ఇక నా జీవితం ఎండ్ అయిపోయింది అనుకున్న టైంలో, నేను చెయ్యను చెయ్యను అనుకున్న టైంలో ఒక్క అరగంట నాతో ఫోన్లో మాట్లాడితే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయానండి.
అవుట్.
మారేడుమిల్లి వెళ్ళిపోయా. అస్సలు వద్దురా బాబు నాకు పెట్టబాకంటారు నాయన, నేను చేయలేనయ్యా, నాకు దండం పెడతాను. శ్రీమాన్ గారు అందరు, లక్కీ గారు, వీళ్ళందరూ ఫోన్ చేసిన ఆయన నిన్నే అడుగుతున్నాడయ్యా, నిన్నే అడుగుతున్నాడయ్యా.
ఎందుకు వద్దన్నారు మీరు?
కరోనా వచ్చిన తర్వాత బాగా భయపడిపోయానండి, వీక్ అయిపోయిన మనిషిని తెలిసిన.
కరోనాకు భయపడిపోయారు. అవును.
ఆ భయానంతా పోగొట్టినోడు ఎవడన్నా ఉన్నాడంటే ఇక్కడ ఒక్క సుకుమారేనండి. ఈ రోజు నేను ఈ పొజిషన్, ఈ చిన్న గుర్తింపు పుష్ప తర్వాత నన్ను ajay ghosh గారు అటు హిందీలో వచ్చిన మలయాళంలో ఎంతో ఎన్నో ఆఫర్లు వస్తున్నా కానీ కారణం ఆయనేనండి. పుష్ప లేకపోతే అస్సలు.
అవునండి.
చేసేటప్పుడు కూడా ఆయన ఎందుకు చేయించాడో ఏందో నాకు తెలియదండి, ఇప్పటికీ అర్థం కాదు అసలు. మూడు నెలల తర్వాత అదే షాట్ మళ్ళా పెడితే నేను మళ్ళా చేస్తుంటే అందుకే అన్నా నువ్వు అని అంటుంటాడు.
ఇప్పుడు పుష్ప టూ చేస్తున్నావు.
పుష్పాలు మా ఫస్ట్ ఫస్ట్ సెకండ్లో లేను ఇప్పుడు నేను, ఫస్ట్లో చంపేశారు కదా.
ఫస్ట్ లేరా? ఓకే. అవును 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 సారీ.
మారేడుమిల్లిలో నాకు ఓపిక లేక నేను చేయలేకపోతున్నానంటే వద్దు పర్లేదు పర్లేదు నువ్వు వెళ్ళిపో మళ్ళీ పిలుస్తా అని ఎంత ఇదిగా అంటే నన్ను హుషారు చేయటానికి డ్యాన్స్ వేసేవాడు, జోకులు వేసేవాడు, ఏ అన్నా ఏ అని అనేవాడు. ఎంత ఇదండి అసలు.
ఎవరికి అవసరం అండి?
ఎవరికి అవసరం ఉండే నిజం అండి అసలు.
ఎవరికి అవసరం? ఎవరికి ఎవరు ఇక్కడ ఇంకోళ్ళు పెట్టుకుంటారు, లాగించేస్తారు.
ఇక్కడ పెట్టుకుంటారు. మళ్ళా ఇదంతా అయిపోయిన తర్వాత నాకు ఈ మధ్య ఒక మాట తెలిసింది. వాళ్ళ అసోసియేట్ డైరెక్టర్ ప్రసాద్ ఏనా అట్లా మాట్లాడుతున్నా, నిజంగా మీరంటే భలే ఇదండి డైరెక్టర్ గారికి, మీకు విషయం చెప్తున్నా, మీరు చేయలేకపోతున్నారే మారేడుమల్లిలో కొంచెం ఓ నెల గ్యాప్ ఇద్దాం, ఓ నెల ఆపేసి కొంచెం తిరుక్కున్న తర్వాత మళ్ళీ షూటింగ్ షూటింగ్ ఆపుకోవటానికి కూడా సిద్ధపడ్డాడండి ఆయన మీ క్యారెక్టర్ కోసం. మీరు తప్పితే లేరు అంతే. ఆ దాని తర్వాత నాకు వచ్చిన ఆఫర్లు కానీ, నేను ఈ రోజు చేస్తున్న సినిమాలు కానీ, ఇవన్నీ కానీ
అన్నీ ఆయన ప్రసాదం.
ప్రసాదమే. ఆ తర్వాత ఇక ఈ మధ్యలో ఒక ఒక అతను కలిశానండి. ఏందో నేను ఏ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ జీవితంలో నాకు ఒక అర్థాన్ని చెప్పినోడండి ఈ మధ్య ఒక director trivikaram శ్రీనివాస్.
మీరు చిన్న పేరు చెప్పలేదు.
ఏంది నిజంగా గుంటూరు కారం సినిమాలో చేస్తున్న ఆ తొమ్మిది రోజులు పది రోజులు ఆయనకి ఏం అవసరం అండి, బాబాయ్ ఇదా కూర్చో మనం మాట్లాడుకుందాం. ఏమో త్రివిక్రమ్ శ్రీనివాస్ అంటే నాలో ఏముంది చెప్పు బాబాయ్, ఏంటి సంగతులు మొత్తం మాట్లాడుకుని జీవితం గురించి చెప్తా, అవన్నీ చెప్తా. నేను నా పాటికి నేను వండుకుంటాను, వండుకొని తెచ్చుకున్నాను. ఎందుకు వండుకుంటున్నావు? వద్దు మంచిగా తిను, పెసరట్టు పెట్టు, తినిపించి తిన్నాను అబ్బాయి, తిను బాబాయ్ తిను. ఇవన్నీ చేసిన తర్వాత నువ్వు నాకు నచ్చావు, లవ్ you బాబాయ్, నచ్చాను నేను నీకు. జీవితం గురించి ఎట్లా ఉండాలో ఏందో చెప్తా, నీకు స్క్రీన్ ప్రజెంటేషన్ భలే ఉంటుంది బాబాయ్, నేనేమనుకున్నాడు మిస్ అయ్యాను నేను అని మాట్లాడతా. ఆ మనిషితో మాట్లాడుతుంటే అది ఒక రకమైన ఇది ఉంటుందండి అసలు. సినిమాలో చూపుతారే అది ఒక కాంతి వచ్చి మీద పడుతున్నట్టు ఏందో ఇది ఉన్నట్టు.
అవును,
ఇంకో విషయం, నీ అమ్మాయి ఇక్కడ కూర్చున్నాడు రా స్వామి పిలుస్తాడు మళ్ళీ, నేను అటు ఆ చూసాంలేరా అని అనేవాడు. నేను ఆయన అటు తిరుగుంటే నేను ఇటు అటు ఇటు వెళ్తుంటే కనిపెట్టేస్తాడండి.
ఊరి ఏమో నాయన భలే మనిషి. ఒకసారి వచ్చేసి మంచి కూర వండుకుందాం తిందాం. నేను ఎవరినండే ఆయన విద్వత్తు ముందు, ఆయన దీని ముందు నేను ఎవరినండే అసలు. అటువంటి మనిషి అంతగా ప్రేమించి నాకు కొన్ని కొన్ని మాటలు చెబుతుంటే జీవితంలో ఎట్లా ఉండాలో ఆ తర్వాత తెలిసిందండి నాకు కొంచెం జీవితంలో, నేను నిమిత్త మాత్రుణ్ణి, నేను నేను చేసేది ఏంది, నేను ఏదో చేయటానికి నా బాధ్యతలు నెరవేర్చడానికి వచ్చాను అంతవరకే. నువ్వేం చేయాలనుకున్నావు అవన్నీ చేసి బాబాయ్, దేని గురించి ఇది వద్దు, నీ ధర్మం నువ్వు మరవద్దు, అన్నీ చేసేయి, అనుభవించు, ఎందుకు అని చెబుతా కొన్ని కొన్ని అట్లా అని చెప్పేసి మామూలు ఇవన్నీ చెప్పకుండా ఒక అద్భుతం అంతే ఆయన మాటల్లో అసలు చెప్పలేను. కానీ నేను కొన్ని కొన్ని ఆయన కూర్చోబెట్టి ఎవరు రామలక్ష్మణ్ గారు నేను కూర్చున్నట్టు కొన్ని కొన్ని చెబుతుంటే అదృష్టం కాకపోతే నేను ఏ జన్మలు చేసిన పుణ్యమనండి.
హండ్రెడ్ పర్సెంట్ దానిలో డౌట్ లేదు. మీలాగే వచ్చిన వాళ్ళు ఎంతమంది మీ స్థాయికి రాగలిగారు?
అటువంటి మనుషులతో ప్రయాణం చేయటం నాకు చాలా అదృష్టం అండి.